జనసేన నేతల్లో శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ పదవి ఎంపిక చిచ్చు రేపుతుంది. జనసేన కొట్టే సాయిని చైర్మన్ పదవికి ఎంపిక చేయడం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ వినుత కోట బహిరంగ లేఖ రాశారు. శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి కొట్టే సాయి ప్రసాద్కు ఇవ్వడం పైన అభ్యంతరం తెలిపారు ఆమె. పునరాలోచన చేయాలని కూడా ఆమె విజ్ఞప్తి చేశారు. అయితే కొట్టే సాయి ప్రసాద్కు పదవి ఇవ్వడాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. మహిళలంటే గౌరవం లేనటువంటి వ్యక్తికి చైర్మన్ పదవి ఇవ్వటం సరికాదని, నాపైన జరిగినటువంటి రాజకీయ కుట్రలో ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో సాయి ప్రసాద్ ఒకరు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను జనసేన కార్యాలయానికి పంపించాను. నా నిర్ణయాన్ని పునరాలోచించుకోవాలని కోరుతున్నాను. త్వరలో అన్ని ఆధారాలతో మీడియా ముందుకు వస్తాను అంటూ వినుత కోట బహిరంగ లేఖ రాశారు. అది మరలా తిరిగి దాన్ని పరిశీలన చేయాలని కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలిపారు ఆమె. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.